హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఇవాల్టి వీడియోలో పచ్చి బఠానీ అలాగే పన్నీర్ వేసి మసాలా కర్రీ అయితే చాలా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలనేది చూపిస్తాను. అలాగే పొరలు పొరలుగా చపాతీ కూడా తడిపేటప్పుడు ఆయిల్ ఏమీ వాడకుండా చపాతీ పిండి ఎలా తడుపుకోవాలనేది కూడా చూపిస్తాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇది ఎలా తయారు చేసుకోవాలి, ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలనేది చూపిస్తాను, చూసేయండి. కర్రీ అయితే చక్కగా ఉడికిపోతూ ఉందండి. వేడి వేడి అన్నంలోకి కానీ చపాతీ, రోటీ, పుల్కా, జొన్న రొట్టెలకు కానీ చాలా అంటే చాలా రుచికరంగా ఉంటుంది. కర్రీ అయితే అయిపోవచ్చింది. ఉదయం పూట బ్రేక్ఫాస్ట్కి కానీ సాయంత్రము డిన్నర్కి కానీ చాలా అంటే చాలా బాగుంటుందండి. ఎలా తయారు చేసుకోవాలనేది చూపిస్తాను, చూసేయండి. నేనైతే చపాతీ చేసి పచ్చి బఠానీ వేసి పన్నీర్ అయితే చేశాను. ఇప్పుడు పిండి ఎలా తడుపుకోవాలనేది చూపిస్తానండి. మనం మామూలుగా పిండి తడిపేటప్పుడు చాలా వరకు ఆయిల్ వేసి తడుపుతుంటారు. అలా కాకుండా సాఫ్ట్గా పిండి అయితే ఎలా తడుపుకోవాలనేది చూపిస్తాను, చూసేయండి. రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. అలాగే తగినన్ని నీళ్లు వేసి పిండి సాఫ్ట్గా తడుపుకోవాలండి. మామూలుగా చపాతీ పిండి అందరం తడుపుతుంటాము, కానీ నూనె వేసి కలిపి పెడుతుంటారు. అలా కాకుండా నూనె ఏమీ వేయకుండానే చపాతీ పిండి తడిపి మనం చపాతీలు ఒత్తుకునేటప్పుడు మాత్రమే ఆయిల్ కొద్దిగా అప్లై చేసి వేస్తే మనకి పొరలు పొరలుగా చాలా అంటే చాలా బాగా వస్తాయండి. చూసారు కదా, ఈ విధంగా తడిపి పక్కన పెట్టుకోవాలి. ఇది నానేలోపు మనము పన్నీర్కి మసాలా అయితే రెడీ చేసుకుందాము. బాగా పండిన టమోటాలు, అలాగే అల్లము, ఉల్లిపాయలు, వెల్లుల్లిపాయలు, అలాగే పన్నీర్ అయితే నేను నాలుగు వందల గ్రాములు తీసుకున్నానండి. ఆయిలు, ఉప్పు, కారం, పసుపు, గరం మసాలా. ముందు స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఉల్లిపాయ ముక్కలు అలాగే టమాటా ముక్కలు వేసి ఒక రౌండ్ వేయించుకోవాలండి. వేయించుకొని ఆరబెట్టి పక్కన పెట్టుకోవాలి. చూసారు కదా, అల్లము వెల్లుల్లిపాయలు కూడా ఈ టమోటాలు ఉల్లిపాయలతో పాటే వేసేసి మగ్గించుకుంటున్నాను. సిమ్లోనే మగ్గించుకోవాలండి. మూత పెట్టి మగ్గించేసాను. చూసారు కదా, చక్కగా మగ్గిపోయాయి. వీటిని ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకొని పూర్తిగా చల్లారిన తర్వాత గ్రైండ్ చేసుకోవాలి. ప్లేట్లోకి అయితే తీసేసాను. ఈ మాత్రం మగ్గితే సరిపోతుంది. ఇందులో ఒక పది పదహైదు జీడిపప్పు పలుకులు వేసుకోవాలి. అలాగే ఇవి ఒక రౌండ్ గ్రైండ్ చేసిన తర్వాత టమోటా, ఆనియను, అలాగే అల్లము, వెల్లుల్లి కూడా వేసేసి మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలండి. అదే కడాయిలో మరి కాస్త ఆయిలు, కాస్త బటర్ వేసేసి కరిగిన తర్వాత బటర్ వేసేసి బటర్ మొత్తము కరిగిన తర్వాత మనము పచ్చి బఠానాలండి, ఫ్రెష్గా వలిచిన బఠానాలు, మీరు ఫ్రోజన్ కూడా వాడుకోవచ్చు, లేదంటే నానబెట్టినవి కూడా వేసుకోవచ్చు. బఠానీ వేసేసి కొద్దిగా వేగిన తర్వాత అందులో మనము మసాలా వేసుకోవాలి. పచ్చి బఠానాలు కాబట్టి త్వరగా మగ్గిపోతాయండి. ఇప్పుడు మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా మొత్తం వేసి పచ్చి వాసన పోయే వరకు, పచ్చి వాసన ఏం పెద్దగా ఉండదండి, మనం ఆల్రెడీ వేయించి పెట్టుకున్నాం కాబట్టి బాగుంటుంది. ఇంకొద్దిగా వేయించుకోవాలి. తర్వాత కొద్దిగా మిక్సీ జార్లో నీళ్లు వేసేసి అది కూడా కడిగి ఇందులో వేసుకోవాలండి. చూసారు కదా, ఇందులోనే గరం మసాలా అలాగే కారం పసుపు మొత్తం వేసేసానండి. తర్వాత అది కొద్దిగా వేగిన తర్వాత నీళ్లు వేసుకోవాలి. మూత పెట్టి కాసేపు మగ్గించిన తర్వాత ఉప్పు వేసుకోవాలి. పన్నీరు నాలుగు వందల గ్రాములు ఈ విధంగా క్యూబ్స్ లాగా కట్ చేసుకోవాలి. మసాలా చక్కగా మగ్గిపోయింది. ఇప్పుడు పన్నీర్ ముక్కలు వేసేసుకొని ఒకసారి మొత్తం కలుపుకొని మూత పెట్టుకొని సిమ్లోనే ఉడికించుకోవాలి. ఆయిల్ పైకి తేలే వరకు ఉడికించుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా ఉడికించుకోవాలి. ఈలోపు మనము చపాతీని ఒత్తుకుందాము. అది కొద్దిగా మగ్గేలోపు చపాతీ పిండిని చక్కగా కలిపి పెట్టుకోవాలి. ఈ విధంగా మీడియం సైజు ఉండలుగా చేసుకొని చపాతీని ఒత్తుకోవాలి. అసలు కలిపేటప్పుడు ఏమీ ఆయిల్ వేయనవసరం లేదండి, మనకి చేతికి కూడా అంటుకోకుండా చక్కగా చపాతీలు అయితే పొంగుతాయి. చూసారు కదా, ఈ విధంగా ఒక రౌండ్ రుద్దుకున్న తర్వాత ఇప్పుడు ఒక పావు టేబుల్ స్పూను ఆయిల్ వేసేసి ఫోల్డ్ చేసుకోవాలి. కొద్దిగా ఆయిల్ వేసేసి చుట్టూ అప్లై చేసేసి మడుచుకొని మళ్ళీ కొద్దిగా పిండి వేసి రుద్దుకోవడమేనండి. చపాతీలు అయితే చాలా ఈజీ. మనం మామూలుగా ఎప్పుడు రౌండ్ రౌండ్గా చేసుకుంటుంటాము, లేదంటే మామూలుగా చేసేసుకొని పుల్కాల మాదిరి కాల్ చేసుకుంటుంటాము. అలా కాకుండా ఈ విధంగా చేసినట్లయితే మనకి చక్కగా పొంగి రుచి అయితే బాగుంటుంది. చూసారు కదా, పెనం పెట్టుకొని పెనం వేడెక్కిన తర్వాత చపాతీ కాల్చుకోవాలి. ఒక రౌండు ఒక సైడు కాలిన తర్వాత రెండో వైపుకి తిప్పి ఇప్పుడు ఆయిల్ వేసుకొని కాల్చుకోవాలండి. చూసారు కదా ఎంత చక్కగా పొంగుతున్నాయో, ఎంత చక్కగా పొంగుతున్నాయో.
చక్కగా కాలిపోయాయండి. ఇప్పుడు వీటిని మనం హాట్ బాక్స్లో వేసి పెట్టినట్లయితే చాలా సాఫ్ట్గా అయిపోతాయి. చపాతీలు అయితే రెడీ అయిపోయాయండి. ఇలానే అన్ని చపాతీలు ఒత్తుకోవాలి. కర్రీ కూడా అయిపోవచ్చింది, చూసారు కదా. ఫైనల్గా కొద్దిగా బటర్ వేసేసి ఒకసారి కలుపుకొని దించేసుకొని సర్వ్ చేసుకోవడమే అండి. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే పక్కనే ఉండే బెల్ ఐకాన్ ప్రెస్ చేసి అలానే.